Hi friends, welcome to Latha Gagan Vlogs. ఈరోజు వచ్చి మా వర్క్ తడలో అన్నమాట. అయితే తడలో ఏం వర్క్ అంటే చెప్తాను. బట్ అంతకంటే ముందు ఈ బిల్డింగు ఇంతకు ముందుగా నేను వీడియో చేశాను, బట్ మళ్ళీ తిరిగి చేస్తున్నాను అన్నమాట. అండ్ ఈ బిల్డింగ్ వర్క్ పూర్తి అయిపోయింది, మళ్ళీ రీపెయింటింగ్ అనేది వేస్తున్నాం అన్నమాట. కానీ ఒక్కదానికే, అది నేను పైకి వెళ్ళినాక చెప్తాను అన్నమాట. ఆ హైట్ వర్క్ ఈరోజు మాకు. అండ్ అది గ్లాస్ మీద పెయింట్ పడకుండా ఉండడానికి ఆ పట్ల అనేది వేస్తున్నాం అన్నమాట. అయితే మనం ఈరోజు వర్క్ వచ్చేసి కొంచెం హార్డ్ వర్క్ కాబట్టి ఈ వీడియో అనేది తీస్తున్నాను మీకు చూపించడం కోసము. అంత హైట్కి మనం వర్క్ చేస్తే ఎలా సేఫ్టీగా ఉండాలి అనేది ఈ వీడియోలలో చూపిస్తానన్నమాట. అయితే అంతే సేఫ్టీగా మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇవన్నీ యూస్ చేయండి, ఓకేనా. హైట్ వర్క్ అంటేనే మనోళ్ళు డక్కులలో దిగుతారన్నమాట, అది ఎక్కడైనా సరే. అండ్ మనకి కొయ్యలు అయితే కట్టుంటే ఆ సేఫ్టీగా కొయ్యలలో దిగేసి అక్కడి నుంచి వర్క్ చేస్తారు. ఏమీ సేఫ్టీ లేకపోయిందంటే ఈ తాడు కట్టుకొని దిగాలన్నమాట. ఆ తాడుని పైకి వెళ్ళినాక మీకు చూపిస్తాను. అన్ని ఇక్కడ మోసుకుపోతున్నారు తెలుసా, ఆ తాడే అన్నమాట. ఆ తాడు మినిమము ఒక 60 కేజీలు 50 కేజీలు ఉంటుంది. అండ్ ఆ తాడు ఇదే అన్నమాట, రోప్ తాడు అనేసి అంటారు. అండ్ ఇదంతా కూడా తడలో పైన హైట్లలో ఉన్నాము, ఒక 5 అంతస్తుల పైన ఉన్నామన్నమాట. ఇక్కడ చూడండి, బ్రష్లు మొత్తం సేఫ్టీ చేసుకున్నాము. ఇంతకుముందు చెప్పాను కదా మీకు తళ్ళల్లో వర్క్ చేస్తున్నాం అనేసి. అండ్ ఆ బిల్డింగ్ మీద నుంచి మీకు బార్డర్ చూపిస్తాను అనేసి కూడా అన్నాను. ఏం వర్క్, ఒకే ఒక వర్క్ ఉంది, బార్డర్ వర్క్ అనేసి. ఆ బార్డర్ ఏదంటే ఇదో ఇటు సైడ్ ఉంది కదా, ఈ బార్డరు కింద దాకుంటుంది. మనం ఎక్కడైతే పట్లు అనేది వేసామో కింద అక్కడ కనబడుతుంది చూడండి పట్లు, అంత దాకా ఈ బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్కి రెండు వైపులా వైట్ పెయింట్ అనేది వేయాలన్నమాట. ఈ వైట్ పెయింట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతకంటే ముందు మనం దిగడానికి సేఫ్టీ కావాలి కదా, ఆ సేఫ్టీ కోసము మా ఓనర్ అనేది అంటే మా మేస్త్రి అనేది ఆ సేఫ్టీ తేవడానికి వెళ్ళాడు. అంటే సేఫ్ బెల్ట్ అన్నమాట. అంతవరకు మేము కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాము. పైన చాలా ఎండగా ఉంది. ఈ ఎండల్లో కొంచెం మనకు సేఫ్టీగా ఉండడానికి కూడా కొన్ని కావాలన్నమాట. ఏంటో తెలుసా, పైన కప్పుకోవడానికి పట్టలో ఏదైనా క్లాత్ ఉన్నా కూడా మంచిది.
ఓకే,
సేఫ్టీ బెల్ట్ తెచ్చుకున్న తర్వాత ఎవరైతే దిగబోతున్నారో వాళ్ళకి అంత సేఫ్గా కట్టుకోవాలి. అండ్ చూడండి, ఎప్పుడు కూడా మా వాళ్ళు ఎక్కువగా పనిచేసిన వర్క్ ఏంటంటే డొక్లలో దిగుతారు, తప్పితే శారో మీద నిలబడుకుని చేస్తారు. అక్కడ సేఫ్టీ బెల్ట్లు కట్టుకోరు. ఇట్లాంటి దగ్గర సూపర్వైజర్లు అలాగే ఇంజనీర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇవన్నీ సేఫ్టీగా కట్టుకోండి అనేసి మనకి సజెషన్ ఇస్తారు. దానివల్లే ఇక్కడ కట్టుకుంటాం అన్నమాట. అక్కడైతే మాత్రము అలవాటు పడిపోయినాం. ఆ శారో మీద నిలబడి అట్లనే డక్కుతో దిగి అలా అలవాటు పడిపోయినాం అన్నమాట. దానివల్ల ఇవి కట్టుకున్నా కట్టుకోపోయినా మంచిదే, ఎందుకంటే ఆ అలవాటు మాకుందన్నమాట.
నో ఏంది యామం పడుతున్నాం ఈరోజు అని.
అండ్ సారోలో సజెషన్ చేస్తారు కాబట్టి కట్టుకోవాల్సింది వస్తుంది. అండ్ వీళ్ళిద్దరు వచ్చేసి మా సీనియర్సు, వీళ్ళిద్దరు. అండ్ అక్కడ కట్టుకుంటూ ఉండేది వచ్చేసి మా జూనియర్ అన్నమాట.
సేఫ్టీ అన్నా.
నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఒకవేళ కట్టుకుని దింపేస్తే ఇట్లా కూర్చొని ఉండాలి ఎండలల్లో. నేనైతే పైన క్లాత్ కప్పుకుని ఉన్నాను. అక్కడ చూడండి, ముందు ఒక అన్న పట్టుకుని ఉన్నాడు అన్నమాట సేఫ్టీ కోసము. ఇదేనండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.